డాక్టరేట్ పొందిన చేతులతోనే సపోటాలు అమ్ముతూ. పట్టణంలోని మధిర రోడ్డు సమీపంలో తాజాగా ఉన్న సపోటాలు కొందామని బండి దగ్గరకు వెళ్ళా. వాటిని కొనే ముందు సపోటాలు అమ్మే వ్యక్తితో కొద్ది కొద్దిసేపు మాట్లాడాను. ఎటువంటి రసాయన పదార్థాలు కలపకుండా సహజ పద్ధతిలో తనకున్న కొద్దిపాటి పొలంలో కొన్ని రకాల పండ్లను, మరికొన్ని రకాల కూరగాయలను పండిస్తూ వాటిపై వచ్చే కొద్దిపాటి ఆదాయంతో జీవనం సాగిస్తున్నానని ఆయన చెప్పాడు. అతనితో మాట్లాడిన తరువాత సమాజం పట్ల అతనికి బాగా అవగాహన ఉందనిపించింది. ఆ మాటల మధ్యలో రమేష్ అనే మిత్రుడు అక్కడికి వచ్చాడు. సపోటాలు అమ్ముకునే వ్యక్తి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నాకు చెప్పాడు. అతని పేరు బి దుర్గారావు, తనకి మంచి మిత్రుడు అని చెప్పాడు. మిత్రుడు రమేష్ మాటల్లో దుర్గారావు కొన్ని విషయాలు తెలుసుకుందాం. దుర్గారావు ఏ కొండూరు మండలంలో కొండూరు తండాలో జన్మించాడు. చిన్నతనం నుండి ఆయనకు చదువు అంటే ఇష్టం. కంబంపాడులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివి అదే గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేశాడు. పాల్వంచలో డిగ్రీ చేశాడు. అంతటితో చదువు ఆపితే అతను సాధారణ వ్యక్తిగా మిగిలేవాడు. ఒకవైపు పేదరికం అతన్ని వెంబడిస్తున్నా పట్టు వదలకుండా హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ పొంది ఎంఏ పూర్తి చేశాడు. అంతటితో ఆగకుండా అదే యూనివర్సిటీలో ఎంఫిల్ చేశాడు. అంతే ఉత్సాహంతో సెంట్రల్ యూనివర్సిటీతోనే ఆదివాసీల స్థితిగతులు, వారి అభివృద్ధి అనే అంశంపై పీహెచ్డీ చేసి రెండు వేల పదహారులో డాక్టరేట్ పొందాడు. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే కార్యక్రమంలో దుర్గారావు అనారోగ్యం పాలయ్యాడు. ఒకవైపు పేదరికం, మరోవైపు అనారోగ్యం, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ఆయన జీవనోపాధి కోసం తన దృష్టిని కొంతకాలం వ్యవసాయం వైపు మరల్చాడు. సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ జీవనం గడుపుతున్నాడు. ఒకవైపు సపోటాలను అమ్ముతూనే విష రసాయన పదార్థాలతో పండించిన పండ్లు, కూరగాయలు తింటే వచ్చే నష్టాలని ప్రజలకు వివరిస్తున్నాడు దుర్గారావు. ఏదో ఒకరోజు తాను అసిస్టెంట్ ప్రొఫెసర్ అవుతానని ఆయన ఆత్మవిశ్వాసంతో చెబుతున్నారు.